Ready to move in premium triplex villas at Kollur APR Projects.
Janasena అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న pithapuramలో ఎన్నికల వేళ డమ్మీ ఈవీఎంలు కలకలం రేపాయి. వైసీపీ ఎన్నికల ప్రచార సామగ్రిలో కలిపి ఈవీఎంలు పట్టుబడ్డం చర్చకు దారితీసింది. కాకినాడ నుంచి పెద్ద ఎత్తున వైసీపీ ఎన్నికల ప్రచార సామగ్రిని తుని తరలిస్తుండగా pithapuram బైపాస్ రోడ్డు వద్ద ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు వీటిని పట్టుకున్నారు. ఆ వాహనాన్ని అధికారులు సీజ్ చేశారు. ఇవి పూర్తిగా ఎలక్ట్రానిక్ విధానంలో ఉండడంతో వీటిని ఎందుకు తరలిస్తున్నారన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. డమ్మీ ఈవీఎంలతో పాటు జగన్ చిత్రాలున్న మాస్కులు, వైసీపీ టోపీలు, జెండాలు, కండువాలు, బొట్టు స్టిక్కర్లు ఇలా భారీగా వైసీపీ ఎన్నికల ప్రచార సామగ్రిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఎటువంటి రవాణా అనుమతులు లేకపోవడంతో సీజ్ చేశామని జీఎస్టీ అధికారులకు అప్పగించి కేసు నమోదు చేయిస్తామన్నారు. అయితే ఎలక్ట్రానిక్ విధానంలో ఉన్న ఈవీఎంలపై మాత్రం అధికారులు ఎటు తేల్చలేదు. దీనిపై ఎన్నికల ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు తెలిపారు. భారీ ఎత్తున డమ్మీ ఈవీఎంలు పట్టుబడిన సంగతి తెలుసుకున్న టీడీపీ నేత వర్మ అక్కడికి చేరుకుని వాటిని పరిశీలించారు. ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. పవన్ ఓటమికి సీఎం జగన్ కుట్ర చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. pithapuramలో పటిష్ట చర్యలు తీసుకోవాలని ఎన్నికల అధికారులను కోరారు. పవన్ పోటీ చేస్తున్న నేపథ్యంలో రాష్ట్రం మొత్తం pithapuram వైపే చూస్తోంది. 2019 ఎన్నికల్లో గాజువాక, భీమవరంలో ఓటమి చవిచూసిన జనసేనాని pithapuramలో గెలుపే లక్ష్యంగా ముందుకు దూసుకెళ్తున్నారు. ఇప్పటికే ప్రచార పర్వాన్ని మొదలుపెట్టి నియోజకవర్గ ప్రజలతో మమేకమవుతున్నారు. మరోవైపు పవన్ను ఈసారి కూడా ఓడించాలన్న పట్టుదలతో సీఎం జగన్ ఉన్నారు. ఆరు నూరైనా పవన్ కళ్యాణ్ గెలవకూడదని వైసీపీ శ్రేణులకు ఆదేశాలు జారీ చేశారు. pithapuramలో పవన్ పై వంగ గీత గెలుపు కోసం వ్యూహాలు రచించారు. కాపు ఓటర్లు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం కావడంతో కాపు నేతలందరికీ pithapuram బాధ్యతలు అప్పగించి పలు ఎత్తుగడలు వేస్తున్నారు. ఇలా రాజకీయం రంజుగా ఉన్న pithapuramలో మంగళవారం రాత్రి భారీ ఎత్తున డమ్మీ ఈవీఎంలు పట్టుబడ్డం చర్చనీయాంశంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.